హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే మనకి సామదుంపలు వేసి సానాలు అయిందండి, మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఒక గ్రో బ్యాగ్లో వేసాను. ఇగోండి పైకే కనిపిస్తున్నాయి. ఇగోండి రెడీ అయిపోయినాయి అన్నమాట, పై వరకు వచ్చేసినాయి. ఇవి కూడా మొలకలు వచ్చేస్తున్నాయి మళ్ళీ. ఈ కింద వంపేద్దాం. ముందు కట్ చేసుకోవాలండి, కత్తెర తీసుకురాలే, సాకుతో కట్ చేస్తాను. ఈ ఆకులు కూడా మనం పప్పులో వేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం లూజ్ చేసుకోవాలి మట్టి, ఇలా కొడితే వచ్చేస్తుంది. గ్రో బ్యాగ్లో మనకు హార్వెస్ట్ చేసుకోవడానికి బాగుంటుందండి. ఇలా కొట్టినా కానీ చితకదు. అదే వంద రూపాయల టబ్ అంటే పగిలిపోద్దని భయం. చూసారా ఎన్ని వేర్లు వచ్చినాయో. ఈ గ్రో బ్యాగులు ఇలా దుంప జాతి మొక్కలకి బాగుంటుందండి, దుంప జాతి వేసుకోవడానికి. ముందు వేర్లు తీసేద్దాం. ఇదిగోండి దుంపలు బాగానే ఊరిని. చూడండి పెద్ద సైజే ఊరిని దుంపలు. మళ్ళీ ఇవి వేసుకోవచ్చు. మదర్ ప్లాంట్ ఇలా మొలకలు వచ్చినవి వేస్తే మళ్ళీ వచ్చేస్తాయి మనకి. ఇది సీజన్ కాదండి, ఎప్పుడు వేసుకుంటే అప్పుడు వచ్చేస్తాయి. ఒక్క ట్రబ్బులు ఇది గ్రో బ్యాగ్లోనే వేసాను. ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ దుంపలు వచ్చును. ఒక దాంట్లోనే వేసాను, ఖాళీ లేక. పసుపు ఎక్కువ వేసానండి. పసుపు మూడు నాలుగు గ్రో బ్యాగ్లో వేసాను. చూడండి వేర్లు ఎంత పొడవు ఎలా వచ్చేసినాయి వేర్లు, చాలా పొడవుగా. చూడండి దుంప ఎంత పెద్ద. వానపాములు కూడా ఉన్నాయి, ఇందులో వేసేద్దాం మళ్ళీ చెట్టుకి. చూడండి వానపాములు వేర్లు ఎక్కువ వచ్చేసింది. ఒక కేజీ దుంపలు వస్తాయేమండి, కింద పడిపోతున్నాయి.
వేర్లు మాత్రం చాలా వచ్చింది. ఈ మొలకొచ్చినవి అలా ఉంచుతండి. ఇవి వేసుకుంటే మనకు వెంటనే మొలకలు వచ్చేస్తాయి. మళ్ళీ వేయాలి. ఆ గ్రో బ్యాగ్లోనే మట్టి నింపి అన్ని కలిపి వేయాలి. ఇది మాత్రం చాలా పెద్ద దుంప ఊరింది. బాగా ఊరినాయి దుంపలు మాత్రం. చూడండి ఎంత దుంప, మదర్ ప్లాంట్ అన్నమాట. దుంప అదా దుంప ఆ దుంప వేస్తేనే దాని నుండి పిలకలు వచ్చినాయి దుంపలు. అది బాగా ఊరింది దుంప. ఇంకా అంతేనండి. ఇక్కడ రెండు దుంపలు పడిపోయినాయి. ఇంకా చిన్న దుంప ఇక్కడ ఒకటి ఉంది. వానపాములు చూడండి ఎంతెంత ఉన్నాయి.
చూడండి, మన కేజీ దుంపలు అయితే వచ్చినాయి. కేజీ ఉంటాయండి. ఒక హార్వెస్ట్గా ఒక గ్రో బ్యాగ్లో మన కేజీ దుంపలు వచ్చినాయి. చాలా పెద్ద సైజు వచ్చినాయి చూడండి. దుంపలు మాత్రం బాగున్నాయి. ఇవ్వండి, కొత్త చామదుంపలు బాగుంటాయండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మన చామదుంపలు హార్వెస్ట్ చేసాము. ఆ గ్రో బ్యాగ్లో ఉన్నాయి. ఆ బ్యాగులో వేసినాయి ఇన్ని వచ్చినాయి, కేజీ వచ్చినాయి. మనం వేసినాయి నాలుగు దుంపలే, కేజీ దుంపలు అయితే వచ్చినాయి. మనం ఇలా పండించుకోవచ్చండి మిద్దె తోటలో చామదుంపలు, పసుపు, అలాగే అల్లం, మామిడి అల్లం, మామూలు అల్లం అవన్నీ ఉన్నాయి. హార్వెస్ట్ చేయాలి రోజుకోటి, చూపిస్తాను అవి కూడా హార్వెస్ట్ చేసేటప్పుడు. ఇదిగోండి చామదుంపలు అయితే ఇవాళ ఫస్ట్ హార్వెస్ట్ చేశాను ఈ సంవత్సరం పంట. ఇంకా అల్లం చేస్తాను తర్వాత, తర్వాత పసుపు అన్నీ రెడీగా ఉన్నాయి మనకు హార్వెస్ట్కి. చూసారు కదండి ఈరోజు వీడియో చామదుంపల హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.